మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మాకు మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చూస్తున్నారు YVN NEWS.
పద్మభూషణ్ అవార్డు రావడం మా అందరికీ ఎంతో ఆనందదాయకం. కథానాయకుడిగా అనేక పాత్రల్లో జీవించి జనాలను మెప్పించి మరి తండ్రి తండ్రికి తగ్గ తనయుడిగా అనేక మంచి పేర్లు తెచ్చుకుని మంచి పాత్రలు పోషించి అందరినీ మెప్పించిన కథానాయకుడు మా నాయకుడు నందమూరి బాలకృష్ణ గారు. ఓ పక్క సినీ కథానాయకుడిగా, మరొక పక్క రాజకీయ నాయకుడిగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి యాట్రిక్ సాధించిన మహనీయుడు మా నందమూరి బాలకృష్ణ. మరి అలాగే బసవతారకం హాస్పిటల్ చైర్మన్గా ఎంతోమందికి ప్రాణాలు నిలిపిన మహాదాత మా నాయకుడు, మా కథానాయకుడు, మా నాయకుడు నందమూరి బాలకృష్ణ. ఈరోజు అలాంటి నాయకుడికి, అలాంటి కథానాయకుడికి, అలాంటి నాయకుడికి, అలాంటి సేవకుడికి సేవకుడికి పద్మ పద్మభూషణ్ అవార్డు రావడం మా అందరికీ కూడా ఆనందదాయకం. ఈ అవార్డు ఎప్పుడూ రావాలి. ఎందుకంటే బాలకృష్ణ సినిమాలో కనిపించగానే డెలివరీ డైలాగ్ డెలివరీతో మరి ఎంతోమంది అమ్మ అభిమానులు ఉప్పొంగిపోయే పరిస్థితి. మరి ఈరోజు అనేక పాత్రలతో అనేక పక్క సినీ కథానాయకుడిగా అనేక విజయాలు సాధిస్తూ మరి అన్స్టాపబుల్ ద్వారా కూడా ప్రతి ప్రేక్షకుణ్ణి ఆకట్టుకున్న ఆకట్టుకున్న కథానాయకుడు నందమూరి బాలకృష్ణ గారు. ఈవేళ అవార్డుని మరి అందడం మరి అందించడం కేంద్ర ప్రభుత్వానికి, మరి మేము మోడీ గారికి, లేదంటే మన సెన్సార్ బోర్డుల వారికి, మరి మా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎన్నో వైవిధ్యమైన పాత్రలో నటించి ఈవేళ కేంద్ర ప్రభుత్వం గుర్తించి మా నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ రావడం ఎంతో ఆనందదాయకం ఉంది. అలాగే తండ్రి తగ్గ తండ్రిగా తండ్రికి పద్మశ్రీ, ఈయనక పద్మభూషణ్ రావడం మా నందమూరి కుటుంబానికి రావడం వల్ల మేము ఎంతో ఆనందిస్తున్నాం. రేపు రాబోయే రోజుల్లో మా బాలయ్యబాబు ఎన్నో వైవిధ్యమైన పాత్రలు నటించి ఇంకా అభిమానుల్ని ఉర్రూతలూగించాలని కోరుకుంటూ జై బాలయ్య, జై జై బాలయ్య.